జై పార్క్ ఫస్ట్ వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇండియా హైదరాబాద్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పాస్ గత మేము నా నుంచి అయితే గత మూడు రోజుల నుంచి ప్రచారం జరుగుతుంది నాతో పాటు గారు ఉన్నారు ఆ మేమంతా కూడా అగర్బాబు గారు ఎప్పుడు ఉంటారు ఈ ఏరియా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నామండి ఎక్కడికి కూడా అందరూ చాలా ఉత్సాహంగా కార్యకర్తలు అందరూ చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు మాతో పాటు ఎలాగైతే టిడిపి శ్రేణులు గాని బిజెపి శ్రేణులు గాని అందరూ కూడా మాతో కలిసి ఉత్సాహంగా పనిచేస్తున్నారు ముఖ్యంగా వర్మ గారికి చాలా థ్యాంక్ యూ చెప్పుకోవాలి గారి సపోర్టు చాలా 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 బాగుందనమాట ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ గారు ఇక్కడ ఆల్రెడీ ఒక టైంలో లో గెలిచిన వ్యక్తి అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరితో చాలా అనుబంధం ఉన్న వ్యక్తి ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేస్తున్నారు అలాగే బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళందరి సపోర్ట్ తో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ భారీ మెజారిటీతో గెలవబోతున్నారు అండి జనరల్ గా చెప్తున్నానండి కమిడియన్స్ అనేది మేము ప్రొఫెషనల్ గా కమిడియన్ అండి వాళ్ళలాగా పొలిటికల్ కమిడియన్స్ అయితే కాదండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి